ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. కార్తీక పురాణము ఎనిమిదవ అధ్యాయము. హరినామ స్మరణ మహత్యము, అజామిలోపాఖ్యానము. ఈ కార్తీక పురాణము వశిష్ఠముని చెప్పగా వింటున్న జనక మహారాజుకు సందేహం కలిగింది. మహనీయ, మీ మూలంగా కార్తీక పురాణం విని కార్తీక మాసం ఎంతటి పవిత్రమైనదో తెలుసుకున్నాను. కానీ నాకొక సందేహము, నా యందు అనుగ్రహం ఉంచి నా సందేహమును తీర్చవలసిందిగా ప్రార్థన అన్నాడు. ఆ మాటలకు మహర్షి మందహాసం చిందిస్తూ, రాజర్షి, నీవేమి సామాన్యుడవు కావు. నీకు వచ్చిన సందేహము శంకించదగినది కాదు. అది అవశ్యము పరిష్కరించుకోదగినదే. కనుక సందేహించక అదేమిటో వివరించవలసిందని అన్నాడు వశిష్ఠుడు. పాపకర్ములైన దుర్మార్గులు చేయని పాతకాలు లేవు. వారి వలన వర్ణసంకరం, దుర్మార్గం పెచ్చు పెరగడం తెలుసున్నదే. అట్టివారు ప్రాయశ్చిత్తం వల్ల శుచిర్భూతులవుతున్నారు అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. మీరు ప్రవచిస్తున్న కార్తీక పురాణం వల్ల తెలుస్తున్నది, మహాపాపాలు చేసిన పాపులు పుణ్యకర్మల ఆసక్తి ఆచరణ లేకుండా కైవల్య సిద్ధిని, మోక్షాన్ని పొందుతున్నారు. అది ఏ విధంగా సాధ్యమో గమనించలేకున్నాను. మహాపర్వతం గోటి కొనతో ఎగసిపోగలదా? దావాగ్ని జ్వాలలు పుడిసెడు నీళ్లతో సమసిపోగలవా? నదీ ప్రవాహంలో కొట్టుకుపోయేవాడు గడ్డిపోచ ఆధారంగా గట్టెక్కగలడా? కొండ మీద నుంచి పతనమయ్యేవాడు చెట్టుతీగ సహాయంతో కొండకెక్కగలడా? అలాగనే అనేక పాపాలు చేసిన పాపకర్ముడు పుణ్యగతులను చేరుకోగలడా? ఇదంతా శ్రవణ శుద్ధే గాని కార్యసిద్ధి కాదనిపిస్తుంది. దయచేసి నా ఈ సంశయాన్ని తీర్చండి. అల్పపుణ్యం వల్ల దుర్భర పాపాలు పోతాయా అన్నాడు జనకుడు. రాజేంద్ర, మంచి ప్రశ్నే వేశావు. మానవులకు మహోపకారం చేయగల ధర్మ మీమాంస నేను అనేక ధర్మశాస్త్రాలను చూశాను. అవి ఎన్నో అద్భుత విషయాలను వివరించాయి. వాటిని తెలియజెబుతాను విను. సత్వగుణము, తమోగుణము, రజోగుణము అని మూడు గుణాలు ఉన్నాయి. ధర్మాధర్మాలు ఈ మూడు గుణాలకు సంబంధించి ఉంటాయి. సత్వగుణం ఆధారంగా చెప్పబడ్డ ధర్మం సూక్ష్మధర్మం అనబడుతుంది. సత్యగుణజనిత కార్యాచరణ ఫలమును పరమేశ్వరార్పితమునర్చినది ఆధ్యాత్మిక అధిక్యత గల ధర్మము. ఇది సమస్త పాపాలను పోగొడుతుంది. సాత్విక ధర్మ ఔన్నత్యానికి నీకొక ఉదాహరణ చెబుతాను విను. తామ్రపర్ణి అను సాగర సంగమం చెందు ప్రదేశంలో నదిలో ముత్యపు చిప్పలు స్వాతి కార్తిలో తెరుచుకొని అందుపడిన వర్షపు బిందువు అత్యల్పమైనట్టి నీటిబొట్టు ముత్యమై అమూల్యమవుతున్నది. గంగా, కృష్ణ, గోదావరి నదుల పుష్కర కాలంలో చేయు దానం అది ఎంత స్వల్పమైనను ఆయా నదీ తీరాలందుగల ఆలయాలలో జపతపాది పూజలు విశేష ఫలితాన్ని ఇస్తున్నాయి.
ఆ పుణ్య విలువను అనంతముగా ధర్మశాస్త్రాలు వక్కానిస్తున్నాయి. రాజా, సద్ధర్మాన్ని గురించి చెబుతాను విను. ఫలాపేక్షతో చేయు ధర్మకార్యాలు శాస్త్రవిధులు పునర్జన్మ హేతువులై కష్టసుఖాలకు కారకాలవుతున్నాయి. తామస ధర్మం దేశకాల పాత్రలను అనుసరించి చేయు శాస్త్రోక్త విధులు డాంభికాచరణలకు హేతువులై సత్ఫలములను అందించిన ఆచరణలను దేశకాలమాన పరిస్థితులను గమనించి చేయు నిష్కామ చర్యలు అక్షయ ఫలితాలను సమకూర్చుతాయి. పెద్ద కట్టెల మోపు చిన్న అగ్నికణముకే భస్మమైపోయినట్టు పుణ్యచర్య తెలిసి చేసినా తెలియక చేసినా పాపం భస్మీపటలమైపోతుంది. ఇందుకు ఉదాహరణగా హరినామస్మరణతో తరించిన అజామిలుని ఉదంతాన్ని వివరిస్తాను విను. కన్యాకుబ్ధ క్షేత్రంలో సత్యవ్రతుడనే విప్రుండొకడుండేవాడు. అతని భార్య హైమవతి సుగుణవతి. ఆ దంపతులకు లేకలేక ఒక కుమారుడు జన్మించాడు. వానికి అజామిలుడని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. అతి గారాబం కారణంగా అజామిలుడు అడ్డు అదుపు లేనివాడై సమస్త వ్యసనాలకు అలవాటు పడ్డాడు. దాసితో సంపర్కం పెట్టుకొని ఆమెను పెండ్లాడి తల్లిదండ్రులను వదిలి ఆమెతో ఉంటూ ఉండేవాడు. ఆ స్త్రీ కారణంగా మధుమాంసాలకు మరిగాడు. పశుపక్షాదులను వేటాడి జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ఒకనాడు అజామిలుని భార్య అయిన దాసి స్త్రీ చెట్టు కాయలపై చెట్టెక్కి కొమ్మ విరిగి నేలకూలి మరణించింది. వారికి యుక్త వయసు గల కుమార్తె ఉండేది. అజామిలుడు కామాతిశయంతో ఆ కుమార్తెతో సాంగత్యం పెట్టుకొని కాపురం చేస్తూ ఉండేవాడు. వీరికి బిడ్డలు కలిగారు. వారంతా పుడుతూనే చనిపోగా ఒక బిడ్డను మాత్రం బ్రతికాడు. ఆ బిడ్డకు అజామిలుడు నారాయణుడు అని పేరు పెట్టి ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు. కాలం గడిచి వార్ధక్యం కలిగి అజామిలునికి మరణం ఆసన్నమైంది. ప్రాణాలు కొనిపోవచ్చిన యమభటులను చూచి భయకంపితుడై, నారాయణ నారాయణ, నన్నెవరో తీసుకొని పోవుచున్నారు, నన్ను కాపాడు నారాయణ అని కుమారుణ్ణి పిలిచాడు. అలా కుమారుణ్ణి పిలుస్తూ అంత్యకాలంలో హరినామస్మరణ చేయడం వల్ల విష్ణుదూతలు వచ్చి అజామిలుణ్ణి వాళ్ళు విష్ణులోకానికి తీసుకెళ్లడానికి తమ రథంపైకి ఎక్కించుకున్నారు. ఈ ఆకస్మిక సంఘటన జరిగినందుకు యమభటులు, అయ్యలారా, అతడు పరమ దుర్మార్గుడు. మానవులు పాపపుణ్యాలను సూర్యచంద్రులు, అష్టదిక్కులు, ఆదిదేవతలు, వాయువు, గోవులు వారి సాక్ష్యాలు ఆధారంగా చిత్రగుప్తుల వారి చేత యమధర్మరాజు గారు చిట్టా వ్రాయించి ఆయువు తీరిన వెనుక వారి వారి పాపకర్మాలను అనుసరించి దండనకు యమలోకానికి తీసుకురాగలందులకు మమ్ము వియోగిస్తారు. ఆ మేరకు పరమ దుర్మార్గుడుగా బ్రతికిన అజామిలుని యమదండన నిమిత్తం మా లోకానికి తీసుకొని పోవచ్చిన యమదూతలము. ఈ పాపాత్ముని మీరెలా తీసుకువెళ్ళదలచితిరో తెలియనేరకున్నాము అన్నారు యమభటులు.
అయ్యా సమవర్తి దూతలారా, విష్ణునామస్మరణ సమస్త పాపాలను పోగొట్టునని మీకు తెలియదా? మరణకాలంలో హరినామస్మరణ ఎంతటి దుర్మార్గుడునైనా విష్ణు సాయుధ్యానికి అర్హుణ్ణి చేస్తుంది. కనుక ఇతని గతపాప కృత్యములన్నీ సమసిపోయినవి. కనుక ఇతనిని మేము శ్రీహరి సన్నిధికి కొనిపోవుచున్నామని అజామీలుణ్ణి వెంట పెట్టుకొని విష్ణుభటులు వైకుంఠానికి వెళ్ళిపోయారు. పరమ దుర్మార్గుడు, క్రూరుడను, పాతకుడను అయిన నాకు ఈ వైకుంఠవాసం లభించడం మరణకాలమున హరినామస్మరణ కారణము అని హరిని స్మరించుకుంటూ వైకుంఠం చేరుకున్నాడు అజామిళుడు. రాజా, అంత్యకాలమున హరిని స్మరించుట వలన ఇంతటి పుణ్యం కలుగగా కార్తీక వ్రతం ఆచరించడం వల్ల ఎంతటి పుణ్యం ప్రాప్తిస్తుందో ఊహించు అన్నాడు జనకునితో వశిష్ఠుడు. అజామీలోపాఖ్యానమునందలి కార్తీక మహత్యం. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.